పాలన ఎట్లున్నదంటే, ప్రధానమంత్రి మోడీ నీ పాలన తప్పెను గాడి, ఎక్కావు దొంగల బండి, దేశానికి పెడితివి గండి, సంపద మొత్తం దొంగలకిచ్చి మతాల మత్తులో జనాన్ని ముంచి ధరలను దండిగా పెంచేస్తున్నావు, పేదల రక్తం పిండేస్తున్నావు మోడీ కిలాడి చేస్తున్నావు పెద్ద గారడి. అరే మోడీ కిలాడి చేస్తున్నావు పెద్ద గారడి. పెద్ద నోట్లను రద్దు చేస్తానని, పేదలందరికీ మేలు కలుగునని, నకిలీ నోట్ల నకరాలు జల్లవని, అవినీతి పరులకు కళ్ళెమేస్తానని, బ్యాంకుల ముందు వందల మందిని క్యూలో పెట్టి హింస పెడితివి, చిరు వ్యాపారుల పొట్టలు కొట్టి రిలయన్స్ మాల్స్కు గేట్లు తెరిచినవు మోడీ కిలాడి చేస్తున్నావు పెద్ద గారడి. అరే మోడీ కిలాడి చేస్తున్నావు పెద్ద గారడి. నల్ల డబ్బును వెలికి తీస్తానని, తలకో 15 లక్షలు ఇస్తానని, పేదలందరూ బ్యాంకులకెళ్ళి జీరో అకౌంట్ తీయమంటివి. ఎవనికి ఒక్క రూపాయి రాలే, తెరిచిన ఖాతా పనికే రాలే. ఎవనికి ఒక్క రూపాయి రాలే, తెరిచిన ఖాతా పనికే రాలే. నల్ల కుబేరుల వదిలిపెడితివి, సామాన్యుల బతుకులు సిదిమి వేస్తివి మోడీ కిలాడి చేస్తున్నావు పెద్ద గారడి. అరే చట్టసభలలో చర్చలు ఆపి సంక్షేమానికి తూట్లే పొడిసి ప్రజా సమస్యలు గాలికి వదిలి పొంతనలేని కబుర్లు చెప్పి రైతుల చేతికి బేడీలేస్తివి, దోపిడి దొరలకు రాయితీలిస్తివి, విదేశాలలో షికార్లు కడుతూ స్వదేశీ సంపద స్వాహ చేస్తివి మోడీ కిలాడి చేస్తున్నావు పెద్ద గారడి. ఒరే మోడీ కిలాడి చేస్తున్నావు పెద్ద గారడి. బొగ్గు, రైలు, ఫ్లైటు, టెలికాం, ఇన్సూరెన్సు, విద్యుత్, బ్యాంకు అన్ని రంగముల ప్రైవేటు ప్రభుత్వ సంస్థలు అంబానీలకు అమ్మివేస్తివి. కొత్త ఉద్యోగం ఇవ్వకపోగా కోట్ల మందిని ఊడబీకినవు, కోట్ల మందిని ఊడబీకినవు, కొత్త ఉద్యోగం ఒక్కటి ఇయ్యలే. పౌర హక్కులు అడిగేటోళ్లను దేశద్రోహులని ముద్ర వేసినవు మోడీ కిలాడి చేస్తున్నావు పెద్ద గారడి. అరే మోడీ కిలాడి చేస్తున్నావు పెద్ద గారడి.
అవమానించే నీచుని కాదు, దేవుళ్ళని తిట్టి పాపులు కావాలనుకునేటువంటి కాదు. ఇగో నా ఆశయం ఈ సమాజంలో ఉన్న అజ్ఞానాన్ని, అంధకారాన్ని పోగొట్టడం రా అని చెప్పి సమాజం మొత్తానికి నా మీద బురద కడుక్కోవడం కోసమే యూట్యూబ్లోకి వచ్చిన. కాబట్టి నా ముందున్న బుద్ధిజీవులారా, పెద్ద మనుషులారా, ఈ బహుజన ఐక్య వేదికైనా మూఢనమ్మకాల నిర్మూలన సంఘమైనా ఏ పని చేయాలి, ఎవరి కోసం చేయాలి, ఎందుకు చేయాలి, ఏం చేయాలి, ఎట్లా చేయాలనే అవగాహన కోసమే మన సభలు సమావేశాలు కావాలి. ఆ తర్వాత ఇవన్నీ పక్కకు పెట్టి పని చేస్తూనే పోవాలి.
అలా మనం పని చేయకపోతే, మనం ఏడికి వెళ్ళాలో మనకు తెలియకపోతే నిరాశ, నిస్పృహ, అర్థం కాని పనులు, అర్థం లేని పనులు, వృధా ఖర్చులు విపరీతంగా అవుతూ ఉంటాయి. ఇప్పుడు నేను ఏం చేయాలో నాకు తెలిసినాక పేపర్ చదవకపోతే ఏమవుతుంది? ఇందులో ఎవరో ఒకరు అన్న మా ఖమ్మంలో మూఢనమ్మకాల పేరుతో సుండుపల్లిలో ఒకరు, చుంచుపల్లిలో ఒకరు. నెక్స్ట్ 25 కంటే తక్కువ ఉన్న
నా పేరు విశ్వం, బీటెక్ చదువుతున్నా నేను. palvancha మాది, ఇక్కడే లోకల్. నన్ను రాంబాబు అన్న తీసుకొచ్చాడు.
అన్న. ఇంకా 30 ఏళ్ళ లోపల మాట్లాడాలి.